ఈరోజు తెలంగాణ బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ తరఫున మరి ఈ యొక్క ఈరోజు బాలనగర్ సీఎన్ కలవడం జరిగింది ముఖ్యంగా ఏందనంటే పర్మిట్ రూమ్ల గురించి గత రెండు సంవత్సరాల నుండి మా కరోనా నుండి మా బార్లు నష్టాలు వస్తున్నాయి తర్వాత మాకు అనుకూలంగా జీవో రాలేదు గత ప్రభుత్వం జీవో ఇంప్లిమెంట్ చేసింది అయినా కూడా మా బార్లు నడవలేకపోతున్నాయి ముఖ్యంగా ఏందనంటే డ్రంక్ అండ్ డ్రైవ్ తర్వాత ఈ కరోనా తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే అది పోయిన తర్వాత పర్మిట్ రూమ్ ఒకటి పర్మిట్ రూమ్ జీవో ఇచ్చింది గవర్నమెంట్ ఒకటి దాంట్లో ఏంటంటే హండ్రెడ్ స్క్వేర్ మీటర్ ఉండాలి తిని బండారాలు ఉండొద్దు కూర్చోబెట్టి తాగేది ఏదో సెల్ఫ్ గరీబుల గురించి పెట్టింది జీవో అది అప్పట్లో ఇప్పుడు ఈ పర్మిట్ రూమ్లు అంటే విచ్చల వేడిగా వెయ్యి వంద కాదు ఐదు వందలు వెయ్యి పదిహేను వందలు రెండు వేల అర్ధ ఎకరా ఎకరా వరకు పోయింది దీనివల్ల మాకు హైదరాబాద్లో ఉన్న లైసెన్స్ బార్ల లైసెన్స్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు అమ్ముకునే పరిస్థితి జిల్లాలో దాబాలు ఎక్కువైపోయినాయి దాబాలలో పోయేసి ఎక్కడ బిల్ షాపులల్లో కూడా సిట్టింగ్లు పెట్టేసి హైదరాబాద్ నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే అధికారులు కానీ గవర్నమెంట్ కానీ రెవెన్యూ రెవెన్యూ పోతుంది రెవెన్యూ పోతుందని ఇబ్బంది పెడతారు రెవెన్యూ ఎక్కడ పోతుంది తాగేటోళ్ళు ఉండాలి తా జేబులో డబ్బులు ఉండాలన్నట్టుగా పరిస్థితి మేము కూడా వ్యాపారం చేస్తున్నాం అమ్ముడు పోతే మనం ఎన్నికలు రెడీగా ఉన్నాం మన బీర్ షార్టేజ్ అయితే ఉన్నకాడే అమ్ముకున్నాం గవర్నమెంట్ ప్రాబ్లం కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ రేటు పెరిగింది ముప్పై రూపాయలు పెరిగింది వైన్ షాప్లలో రేటు తక్కువ కాబట్టి అక్కడ పోతే మా బార్లలో ఇబ్బందికరంగా ఉంది ముఖ్యంగా ఏందంటే ఇప్పుడు కూడా ఈ బాలనగర్ సర్కిల్లో స్టేట్ మొత్తంలో కాదు బాలనగర్ సర్కిల్లో ఉన్న బార్లు పదమూడు బార్లు ఇక్కడ నుండి షిఫ్ట్ చేసిరు అమ్ముకున్నాం చేతగాక నడవలేక ఇబ్బందులు పడి నడవక నలభై మందికి జీవనోపాధి ఇచ్చిన వాళ్ళం మేము ముప్పై ఏళ్ళ నుండి ఈ సర్వీస్లో ఉన్నాం ఇవాళ మా పరిస్థితి ఏంది గత ప్రభుత్వము కొన్ని చేసింది ఈ ప్రభుత్వం ఈ ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నాం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు జూపల్లి కృష్ణారావు గారికి కూడా కలవడం జరిగింది కమిషనర్ కలిసిన సార్ ఈ యొక్క జీవో ఉంది కొత్త జీవో కాదు అన్ని జిల్లాల్లో పది గంటల వరకు టైమింగ్ ఉంది గ్రేటర్ హైదరాబాద్లోనూ పదకొండు గంటల వరకు షాప్ టైమింగ్ ఉంది ఆ టైమింగ్ అన్న చేయండి ఈ రూల్స్ ఇంప్లిమెంట్ చేయమంటున్నాం సరే టెన్ బై టెన్ ఆర్ జివో ఇంప్లిమెంట్ చేయాలంటే గవర్నమెంట్ దృష్టి ఎక్సైజ్ అధికారులు ఏంటంటే ఈ యొక్క ఇంప్లిమెంట్ చేయడానికి ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే మేము లైసెన్స్లో కాదమ్మా గవర్నమెంట్కు వైన్ షాప్ బారు రెండు కండ్ల లాంటివి అని చెప్తున్నాం మేము రెవెన్యూ ఇస్తలేమా ఈ బెల్ట్ షాప్ అంటే బా వైన్ షాప్ బంద్ కాగానే ఈ గ్రేటర్ హైదరాబాద్ గల్లీ గల్లీకి బెల్ షాపులు ఉన్నాయి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అమ్ముకోవచ్చు మా దగ్గర ఎవరు వస్తారు మా దగ్గర ఉట్టిన రేటు పది రూపాయలు మా మెయింటెనెన్స్ వేరు రెంట్లు వేరు ఇవన్నీ నడుస్తున్నాయి ఈ రోజు ఏందంటే బార్లు అమ్ముకునే మాకు బాధ అనిపిస్తుంది మేము ఇన్నిళ్ళ నుండి ఇప్పుడు బార్లు అమ్ముకొని పరిస్థితి షిఫ్టింగ్ ఇదే స్టేషన్ పరిధిలో పదిహేను బార్లు అమ్ముకున్నారు ఇవాళ ఇక్కడ అమ్ముతున్నాడు ఈ దీంట్లో కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళు సహకరించడానికి మేము అమ్ముకుంటున్నాం అలసిపోయి ఈ నుండి పోతే సేర్లింగంపల్లి పోతుంది శేర్లింగంపల్లి సిఐ గారు డిపార్ట్మెంట్ ఏందని అంటే దారుణం ఈ షిఫ్టింగ్ కూడా పదహారు లక్షల రూపాయలు పదహారు లక్షల రూపాయలు మేము పెనాల్టీ ఉట్టిగా ఏమి షిఫ్టింగ్ చేసలేదు దానికి అధికారం ఉంది అక్కడ ఉన్న డిపార్ట్మెంట్కు బాగా సతాయిస్తుంది ఎందుకు సతాయిస్తారు మామలను సీఐలు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు పై అధికారుల దగ్గర పోతే కింద అధికారులకు అన్ని రూల్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి మీరు చెప్పుకోండి అని చెప్తున్నాం మా బాధ ఎవరికి చెప్పుకోవాలి కమిషనర్లు ఇప్పటికీ ముగ్గురు నలుగురు రైడ్లు ప్రతిసారి పోయి చెప్తున్నాం మా బాధ కమిషనర్కి మొన్న కూడా జూపల్ గారికి ఇది ఏది రిజిస్టర్ డీడీ కంపల్సరీ కావాలంటున్నారు రిజిస్టర్డ్ డీడీ ఓనర్లు మాకు ఇవ్వట్లేదు దానికి స్టాంప్ డ్యూటీ అంటున్నాం ఇన్ని ప్రాబ్లమ్స్ ఆ మాకు ఇప్పుడు కూడా వ్యవస్థ ఇప్పుడు కూడా సీజన్ మొన్న బీర్ రేటు పెరిగింది మేము ఎక్కడ పోవాలి ఎవరికి చెప్పుకోవాలి లైసెన్స్ ఫీజు వాళ్ళు ఉన్నారు ఇంకా ఇంత ప్రాబ్లమా ఎవరిని అడగాలి దీనికంటే పట్టింపు లేదా అంటే మా మంచితనమా ఈరోజు భారా సోషన్ అంటే చిల్లర్గా చూస్తున్నారా ఒక వ్యవస్థ కదా మేము నడిపేది అందుకుంచి ప్రభుత్వానికి ఈ రోజు నుండి స్టార్ట్ చేసినాం గతం నుండి ప్రతి సిఏకి ప్రతి డీసీకి ప్రతి ఏసీకి రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటా ఒక చిల్లడం లేదు కమిషనర్ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా ఎందుకు మనం మమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటున్నారు ఇదే కాకపోతే ఈరోజు మేము ఏంటంటే స్టేట్ స్టేట్ అసోసియేషన్ తరఫున ఈరోజు మా ఏరియాలో మా బిజినెస్ ఐదారు బార్లు ఒక దగ్గర ఉంటే వైట్ షాపులు వైట్ షాపులకి ఎక్కడ ఉన్న సీఐ ఇక్కడ ఉంటే అక్కడ ఇంక్వైరీ చేయండి మా తప్పు కాదు పక్క ఎందుకు పెట్టిస్తున్నాడు ఎందుకు ఈ లాలుచ్చి పనిచేస్తున్నారు ఎందుకు మాకు అడిగే హక్కులు మాకు లేదా పై అధికారులు చెప్తారు ఈ సిఐలు ఎందుకు ఇంత ఈ దిగజారిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా మాకు అర్థం కావట్లేదు ఈ బార్లన్నీ ఎక్కడ పోతున్నాయి ఇంక్వైరీ చేయండి ఎంత రెవెన్యూ రెవెన్యూ కాకుండా అనధికారికంగా ఎన్ని నడుస్తున్నాయో మాకు తెలుసు లాస్ట్కి ఇదే కాదు ఈ రోజుతోన మా సమస్య మీద పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున మా కమిషనర్ ఆఫీస్గా స్టేట్ మొత్తం వచ్చి ముట్టడి చేస్తాం మా ఈ పరిష్కారం కాకపోతే దయచేసి మరి ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా మనం కలిస్తే మళ్ళీ కూడా ఒకసారి మీటింగ్ పెట్టారు సమస్యల మీద వివరించినాం ఈసారి కూడా మాకు మీటింగ్ పెడతారు దయచేసి తొందరలో మాకు ఇప్పుడు వచ్చే సీజన్ ఇప్పటికే చాలా బాధలు ఉన్నాం నెక్స్ట్ మళ్ళా మార్చి ఇరవై తారీఖున లైసెన్స్ ఫీజు కట్టేది ఉంది ఇప్పుడే గత నెలన్నర లైసెన్స్ ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఏమంటే ఇంట్రెస్ట్లు అంటారు డిపార్ట్మెంట్ రూల్ అంటారు మరి మా రూల్ ఎక్కడ పోతుంది లేటైతే వడ్డీ వేస్తా అంటున్నారు ఈ వడ్డీ ఎక్కడ పోతుంది మరి మేము ఇప్పుడు ఈ పరిస్థితి దిగజారడానికి మేము వ్యాపారం చేయకుండా ఉరేసుకొని తీసుకురావాలా ఇప్పటికీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ వ్యవస్థ ఎక్కడ పోతుంది గత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆ వ్యవస్థ వేరుంటుండే ఆంధ్ర ఇక్కడ తెలంగాణలో బ్రతుకు దగ్గర గురించి వ్యాపారం చేస్తుంటే ఈ కక్ష సాతింప మా మీద మేమేం మాకు కూడా ప్రభుత్వం మాకు నిర్ణయం చేయండి ఈ వ్యాపారం బంద్ చేసుకుంటాం బార్లే వద్దనుకొని వైన్ షాపులకే ఎంకరేజ్ చేయండి మరి మేము బార్ల వ్యవస్థ నలభై మందికి జీవనోపాధిస్తాం మేము బ్రతుకుతున్నాం అది కళ్ళకు కనబడతలేదా ట్రేడ్ లైసెన్స్ ఈ పర్మిట్ రూమ్లకు వైన్ షాప్లలో విచ్చల విడిగా ఇస్తున్నారు మాకు అన్ని లైసెన్సులు ఉన్నాయి కదా విచ్చలవిడి హెల్త్ డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది బార్లల్లో వచ్చి రెస్టారెంట్లో వచ్చి చెక్ చేస్తున్నారు అడ్డ మీద రోడ్డు మీద ధూళి దుమ్మి పడుతుంటే ఎందుకు నిద్ర నిద్రపోతుందని మేము ఈ మీడియా ముందర తెలియజేస్తున్నాం దయచేసి మీడియా మిత్రులకు మరి అందరూ కూడా ప్రెస్ మీడియాకు ఈ యొక్క మా యొక్క బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా యొక్క సమస్య తొందరలో తీరాలని మరి ఎక్సైజ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారికి మరీ మరి మా బాధలను అర్థం చేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏదైనా సమస్య వస్తే అందరికీ చేస్తున్నారు కాబట్టి మాది కూడా ఒక బార్ వ్యవస్థ రెవెన్యూ ఇచ్చే వ్యవస్థ ఒక్కసారి ఆలోచించండి కింది ఏంటంటే డిపార్ట్మెంట్ రెవెన్యూ లాస్ అవుతుంది రెవెన్యూ లాస్ తప్పుతో పాటు అది తప్పు ఎందుకు పోతే సార్ రెవెన్యూ ఎందుకు పోతుంది రెవెన్యూ కాదు వీళ్ళకి పోతుంది రెవెన్యూ అని ఓపెన్గా చెప్తున్నాను నేను డిపార్ట్మెంట్కు రెవెన్యూ పోతుందని అధికారులు తప్పుతో పాటిస్తున్నారు ఎంక్వైరీ చేయండి తాగేటోడు ఉంటేనే మేము వ్యాపారం చేయగలుగుతాం తాగేటోడి జేబులో డబ్బులు ఉంటేనే ఈ వ్యవస్థ నడుస్తుంది ఇప్పుడు కూడా చెప్తున్నాం ఈ సమస్య మీద పరిష్కరించకపోతే ఏది మా మీద కక్ష సాధింపు చేస్తున్నారు అంటే మేము మాట్లాడితే అధికారులు వచ్చేసి కేసులు చేస్తారు ఏం కేసులు చేస్తారు చేయండి ఎంత షవరింగ్ వస్తుంది మాకు ఇంత దా దారుణమా ఒక భార్య యజమాని అంటే హోంగార్డ్ కానుంటే కానిస్టేబుల్ కానుంటే వ్యవస్థ వాల్యూ లేకుండా పోతుంది మేము ఇది ఎవరు దీన్ని పరిష్కరించేది దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్కు మరీ మరీ కోరుకుంటున్నాం మీరు ఏది పెట్టినా రేట్లు పెంచినా లైసెన్స్ ఫీజు పెట్టినా మేము ఈ వ్యవస్థను ముందుకు నడపడానికి రెడీగా ఉన్నాం లైసెన్స్ లైసెన్స్ ఫీజు పెంచినా కూడా తట్టుకుంటున్నాం ఎన్ని బాధలు పెట్టినా మా బాధలు కూడా అప్పులు తీసుకొచ్చి ఇంత బాధ పెట్టి రెవెన్యూ కడుతున్నాం ఒక్కసారి మా గురించి ఆలోచించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం